నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ మహాశక్తి కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు కోటంరెడ్డికి భారీ గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు విచ్చేయడంతో నారాయణరెడ్డిపేట పసుపుమయంగా మారిపోయింది. అనంతరం ఏర్పాటు చేసిన సభలో కోటంరెడ్డి ప్రసంగించారు. రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా చంద్రబాబు నాయుడిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ మద్దతు పలకాలని కోరారు. నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటాయని, పేదవాడి పరిస్థితి దుర్భరంగా తయారైందన్నారు. వైసీపీ అరాచక పాలనకు త్వరలోనే ప్రజలు ముగింపు చెబుతారన్నారు. నెల్లూరు రూరల్లో భారీ మెజారిటీతో తనను గెలిపించుకునేందుకు ప్రతి ఒక్కరూ తోడుగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. పలువురు టీడీపీ నేతలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కుడుముల చిరంజీవి గౌడ్, దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, జావేద్, ఒట్టూరి సురేంద్ర, జానా గిరిబాబు యాదవ్, జానకిరామయ్య, ప్రసాద్, రాజానాయుడు, జలదంకి సుధాకర్, సాబీర్ ఖాన్, పనబాక భూలక్ష్మి, షేక్ కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
అంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారు? మీ అందరి ఆశీస్సుల వల్ల, దేవుడి దయ వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంటలోపు అర్ధ గంటలోపు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఏ మూల నుంచి ఆడికి తిరగాలన్నా మహిళ ఉంటే చాలు, ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళా, విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళా, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళా, మహిళ ఉంటే చాలు, జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూల తిరగాలన్నా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం చంద్రబాబు కల్పిస్తారు తల్లి. ఇకపోతే అమ్మా, గ్యాస్ సిలిండర్ల సంవత్సరానికి ఎన్ని అవుతున్నాయమ్మా? పది అవుతున్నాయా? తొమ్మిది అవుతున్నాయా? కొంతమందికి పన్నెండు, పెద్ద కుటుంబాలు అయితే. చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి ఒక్కో కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారని చెప్పని సవినయంగా మనం చేస్తున్నాం తల్లి. ఇకపోతే అమ్మా, అమ్మ ఒడి, మా వాస్తవాలు మాట్లాడుకుందాం. అందరికీ రాకుండా అమ్మ ఒడి చాలామందికి వస్తుంది, చాలామందికి వస్తుంది. కానీ ఎంతమందికి వస్తుందమ్మా ఇంట్లో? ఒక్కరికి, అంతే కదా తల్లి, ఒక్కరికి. రేపు మీ అందరి ఆశీస్సులతో మీరు సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేస్తే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరికీ, ఒక్కరు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఆ బిడ్డల చదువుల కోసం బిడ్డల చదువుల కోసం చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారని తెలియజేస్తుంది. ఇకపోతే అమ్మా, పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని, పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని మహిళలందరికీ ఒక్కొక్కరికి ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి ఆడబిడ్డ నిధి కింద నెల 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 పదిహేను వందల రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో చంద్రబాబు గారు జమ చేస్తారు. పద్దెనిమిది ఏళ్ళు దాటాలా, పద్దెనిమిది ఏళ్ళు దాటాలా, అరవై ఏళ్ళు దాటకూడదు. ఇక అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి నెల నెల పెన్షన్ వస్తుంది. అయితే పెన్షన్ విషయంలో కూడా ఒక అర నిమిషం మనం మాట్లాడుకోవాలమ్మా. తల్లి, మీరు న్యాయం చెప్పండి. రెండు వేల పద్నాలుగులో అంటే తొమ్మిది సంవత్సరాల ముందు ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ రెండు వందలు అంతే కదా తల్లి, రెండు వందలు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ రెండు వందలు. తన ఐదేళ్ల పదవీ కాలంలో తన ఐదేళ్ల పదవీ కాలంలో చంద్రబాబు నాయుడు రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేలు చేశారమ్మా. పది రెట్లు పెంచారమ్మా. పెంచితే చప్పట్లు కొట్టండి అమ్మా, లేకుంటే పడలేదు తల్లి, పెంచితే చప్పట్లు కొట్టండి అమ్మా. రెండు వందల పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు పది రెట్లు పెంచి రెండు వేలు చేశారు. ఆయన రెండు వేలు చేయబట్టే ఇప్పుడు మనకి ఈ పెన్షన్ వస్తుందమ్మా. అదే రెండు వేలు చేయకుండా ఆయన రెండు వందలని మూడు వందలు చేస్తుంటే మనకి ఇప్పుడు నాలుగు వందలు వచ్చి ఉండేది, నాలుగు వందలు చేస్తుంటే ఐదు వందలు వచ్చి ఉండేది. ఆ మహానుభావుడు రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేశాడు కాబట్టే ఇప్పుడు ఎవరు అధికారంలోకి వచ్చినా ఈ పెన్షన్ ఇక తప్పనిసరి పరిస్థితి. దాన్ని ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్తున్నానమ్మా. ఇకపోతే తల్లి, కొంచెం ఊరేగింపులో మనోళ్ళు బాగా నలిపేశారమ్మా. మాట్లాడుతూ ఉంటే కొంచెం ఒళ్ళు కూడా ఇబ్బంది పెడుతూ ఉంది. మన బిడ్డలకి ఉద్యోగాలు ఏమ్మా, నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలైంది జగనన్న అధికారంలోకి వచ్చి, ఉద్యోగాలు వచ్చాయి బిడ్డలు తల్లి. ఎట్లా వస్తాయమ్మా ఉద్యోగాలంటే? వాలంటీర్ ఉద్యోగాలు కాదమ్మా, నాకు వాలంటీర్లు అంటే చాలా ఇష్టం తల్లి. మన బిడ్డలోళ్ళు మంచి మంచి చదువులు చదువుకొని ఎలాంటి ఉద్యోగాలు లేక ఐదు వేల రూపాయల కోసం గొడ్డు చాకరీ చేస్తున్నారు. కొత్త ఉద్యోగాలు ఎట్టొస్తాయమ్మా? జగన్ గారా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడు. ప్రైవేట్ ఫ్యాక్టరీల నెల నెల ట్రంకు పెట్టెల్లో గవర్నమెంట్కి డబ్బులు కట్టలేక, స్వామి మీ ఆంధ్రాకో దండం, మీ రాష్ట్రం మాకొద్దని ఫ్యాక్టరీలు మూసేసి తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, గుజరాత్ పరుగో పరుగో పారిపోతూ ఉండే తల్లి. అందుకే తల్లి మీ అందరి ఆశీస్సులతో జగనన్న ఏ విధంగా ముఖ్యమంత్రి అయి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా ఈ విధంగా పాల్పడుతున్నాడో దానికి భిన్నంగా మీ అందరి ఆశీస్సులతో దేవుడి దయతో మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే ఐదు సంవత్సరాల్లో అక్షరాల ఇరవై లక్షల మందికి ప్రైవేట్ ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయమ్మా. అయితే ఒక మాట చెప్తున్నాను తల్లి, ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు బస్ ఛార్జీల మాదిరిగా అర్ధగంటలో రావమ్మా. న్యాయం మాట్లాడుకుందాం. మూడు నెలలకు కొన్ని, ఆరు నెలలకు కొన్ని, సంవత్సరానికి కొన్ని, ఐదేళ్లకి ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తారు. ఫ్యాక్టరీలన్నీ కూడా ఓపెన్ అవుతాయి, కొత్త ఫ్యాక్టరీలు వస్తాయి. మన వాలంటీర్ల పిల్లలందరూ కూడా ఐదు వేల రూపాయల కోసం ఉద్యోగం చేయాల్సిన అవసరం లేకుండా వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో మంచి ఉద్యోగాలు వస్తాయని సవినయంగా మనవి చేసుకుంటున్నాను తల్లి. ఇక చివరగమ్మ రైతులు రైతులు ఎకరాకి ఏడాదికి
ఈ రాష్ట్రంలో ఎంతటి అరాచక పాలన చేస్తూ ఉందో, ఎలా ప్రభుత్వం నడిపిస్తూ ఉందో, ఒక భయమకరమైన వాతావరణంలో ప్రజలందరినీ కూడా ఒక భయాకరణ చేయాలని ప్రయత్నిస్తున్నదో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. రాబో రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్ రావాలంటే ఈ రాష్ట్రానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఎంతో అవసరం. యువకులకి అటు ఉద్యోగ అవసరాలు కానీ, పేదలకి పింఛను కానీ, ఇళ్ళు కానీ, ఇవన్నీ కూడా గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చేసి తప్పితే కొత్తగా ఈరోజు చేసేది ఏమి లేదు. ఈరోజు చేసేది ఒకటే, ఇసుక దోపిడీ, సిలికా దోపిడీ, మైనింగ్ దోపిడీ, అన్ని దగ్గరలా సహజ వనరులను దోచుకుంటూ ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రభుత్వం ప్రవర్తిస్తున్న తీరు మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. దయచేసి రాబో రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎలక్షన్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరందరూ కూడా స్థానిక శాసనసభ్యులుగా గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. నిరంతరం ఒక సామాన్యుడిగా ప్రజలకు అందుబాటులో ఉంటూ మీ ఇంటి బిడ్డగా ఒక్క ఫోన్ కాల్ ఏదైనా చేస్తే ప్రతిస్పందించే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరూ కూడా మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన మీకు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం సందర్భంగా వేదిక మీదకి రావాల్సిందిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ క్లస్టర్ ఇన్ఛార్జీలను, తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులను, డివిజన్ ఇన్ఛార్జీలను, అదేవిధంగా మండల నాయకులను, మిగతా ముఖ్య నాయకులందరినీ కూడా పేరు పేరున వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. స్థానిక నాయకులందరూ కూడా ఎమ్మెల్యే గారు ఏదైతే ర్యాలీలో ఉన్నారో వారితో పాటు వస్తారు. వారితో పాటు అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం
అందరిని కూడా మహాశక్తిగా ఏ విధంగా కీర్తించారనే విషయాన్ని మన ముఖ్య నేతలు అయినటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు క్లుప్తంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తారు. అయితే మనం అందరం కూడా ఒకే విషయాన్ని తెలుసుకోవాలి. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అంటే, తెలుగుదేశం పార్టీ ప్రజానీకానికి కావాలి అంటే ఖచ్చితంగా లోకల్లో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని మనం గెలిపించుకోవాలి. ఈరోజు మనందరం కూడా రూరల్లో ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజానీకం అందరం కూడా ఎంతో గౌరవించదగ్గ విషయం. ఎందుకంటే ఈరోజు మన రూరల్లో నాయకుడు, పోరాట నాయకుడు మన శ్రీధర్ రెడ్డి గారు. కార్యకర్తకు కష్టం వస్తే కార్యకర్తకు నేనున్నాను అండగా అని చెప్పేసి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా నేను నా కార్యకర్త అని చెప్పి మనందరికీ కూడా అండగా నిలబడి ఆ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను తీర్చినటువంటి నాయకుడు మన శ్రీధర్ రెడ్డి గారు. అలాగే ఓటు వేసినటువంటి ప్రజానీకానికి ఏ కష్టం వచ్చినా నేనున్నా అని చెప్పేసి నడి బొట్టు దాకా నడి మురికి నీళ్ళ నిలబడి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకున్నటువంటి నాయకుడు మన శ్రీధర్ రెడ్డి గారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, యువతలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నేనున్నాను అని చెప్పి ఈరోజు పోరాట యోధుడుగా ఈరోజు పోరాడుతున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారు.
లేడీస్, మహిళలందరూ లోపలికి రావాలి రావాలమ్మా. మహిళలందరూ లోపలికి రావాలి ప్లీజ్.
ఇంకొక అదృష్టం మనకు ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరి గిరిధర్ రెడ్డి గారు రామ లక్ష్మణుల వలె ఈరోజు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ఆ యొక్క నాయకుల యొక్క గెలుపుకు మనందరం కూడా పోరాడాలని సూళ్లూరుపే మన యొక్క రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క గెలుపుకు మనందరం కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు గిరిధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
జావేద్ భాయ్, మహిళలందరూ లోపలికి పంపించండి. జావేద్ గారు,
Thank you.
రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి జన్ని రౌని గారు మాట్లాడుతున్నారు.
ధన్యవాదాలమ్మా.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాంకి మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మన ప్రోగ్రాం మన ముఖ్య అతిథి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ద్వారా ఇవాళ మనం ప్రారంభించుకుంటున్నాము.
ఈరోజు ఈ సభను చూస్తే రేపు ఏప్రిల్లో జరిగే ఎలక్షన్లో నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోవటం గ్యారంటీ.
మస్తాన్, ఆ మహిళలు మాతం కృష్ణ గారు వేదిక మీద రావాలి. లేడీస్ అక్కడ కూర్చోబెట్టండి, ఖాళీ ఉంది.
అదేవిధంగా మన నాయకులు, మన దైవం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని ఈ సభ ద్వారానే మన రూరల్ ఎమ్మెల్యే గారు ఈ రాష్ట్రానికి అంతటి కూడా తెలియజేస్తున్నాడు. ప్రజలారా, మీరందరూ గమనించాల్సిన విషయం ఒకటే, ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాడు. పేద ప్రజల్ని మరింత పేదవాళ్ళని చేశాడు. ఏదైతే ఆయనతో ఉన్నారో కొంతమందికి మాత్రమే ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని దోచిపెడుతున్నాడు. ఇదందరూ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి మన భవిష్యత్తులు బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి మరియు సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళతో ముందుకు నడవాలన్నా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించారు. రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. ఈ రూరల్ నుంచి శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా అసెంబ్లీకి మూడోసారి పంపిస్తున్నారని తెలియజేస్తున్నాను. మనందరం కూడా రేపు
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకటవ డివిజన్లో జరుగుతున్న కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉంటాను. పేనుగు పెత్తనమిస్తే ఏం జరిగింది? నెత్తంతా గొరిగింది. బంగారం సింహాసనం మీద కుక్కని తీసుకొని పోయి కూర్చోబెడితే ఏం జరిగింది? అదే ఈ రోజున రాష్ట్రంలో అదే జరుగుతూ ఉంది. సోదర సోదరిని మనులారా, మిత్రులారా, సోదరులారా, ఈ రోజున మన చంద్రబాబు నాయుడు గారు మహానాడులో ప్రకటించిన ఆరు కార్యక్రమాలు మన భవిష్యత్తుకు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకే కాకుండా మన ప్రజలం
వాలంటీర్స్ వాలంటీర్స్ కొద్దిగా ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోండి. ఆ సైడు అవతల పక్క నుంచి వచ్చే బండ్లు కొద్దిగా. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసేందుకు స్థానికంగా ఉన్నటువంటి మహిళలందరూ ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మీ ఇంటి బిడ్డ, మీ ఇంటి పెద్ద కొడుకు, రూరల్ నియోజకవర్గ ముద్దు బిడ్డ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అనునిత్యం రూరల్ రూరల్ నియోజకవర్గ సమస్యలపై, రూరల్ నియోజకవర్గ అభివృద్ధిపై, రూరల్ నియోజకవర్గ ప్రజల యొక్క మంచి కోసం నిరంతరం పాటుపడేటువంటి నాయకుడు శ్రీధర్ రెడ్డి గారు. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వస్తేనే ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుంది, ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి రెండు ఒకే గాడిపై నడవాలంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని ఒక నిర్ణయంతో రూరల్ నియోజకవర్గంలో జెండా పాటేందుకు తన వంతు కృషి చేస్తూ నేను రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీకి నాయకుడిగా ఉంటాను, నేను కూడా ఒక కార్యకర్తగా ఉంటానని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఆయన కండువా భుజాన్ని వేసుకుని రావటం జరిగింది. అయితే ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి దురాగతాలపై, ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గపు పాలనపై అంతమొందించాలంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, రూరల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా మళ్ళా శ్రీధర్ రెడ్డి గారు రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా కోరుతున్నాము. మీరందరూ స్వాగతించాలని చెప్పేసి తెలియపరుస్తున్నాం. అయితే ఈ యొక్క ప్రభుత్వంలో అనేక సమస్యలు ఉన్నాయి. మహిళలకు ఇబ్బందులు చేస్తున్నారు, ఒక మాట చెప్తున్నారు, ఇంకో పని చేస్తున్నారు, ఒక రూపాయి ఇస్తున్నారు, వంద రూపాయలు రాకుంటున్నారు. ఇవన్నీ సంక్షేమం అభివృద్ధి పేరుతో ప్రజలు జేబులు కొల్లగొట్టే పరిస్థితి యొక్క జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. ప్రస్తుతం గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంక్షేమం, అభివృద్ధి, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు సమగ్ర న్యాయం జరుగుతూ ఉండింది. కానీ అన్ని వర్గాలను అబద్ధపు మాటలు చెప్పి అందరినీ న్యాయం చేస్తానని చెప్పి ఈ యొక్క ముఖ్యమంత్రి మోసం చేశాడు. అయితే ఇవన్నీ చూసినటువంటి శ్రీధర్ రెడ్డి గారు దాదాపు నాలుగు సంవత్సరాలు మూడు నెలలు ఓపిక పట్టి తన ప్రజలకు న్యాయం జరగదు, రూరల్ నియోజకవర్గానికి న్యాయం జరగదు, అభివృద్ధి కాదు, సంక్షేమం రాదు, నేను అభివృద్ధి సంక్షేమం చేయాలి అంటే తెలుగుదేశం పార్టీకి వెళ్ళాలి, తెలుగుదేశం పార్టీ జెండా మొయ్యాలి అని ఒక మంచి నిర్ణయంతో శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేము చూసాం అనేక సందర్భాలలో ప్రజల పక్షాన నిలబడి తెలుగుదేశం పార్టీ నిరంతరం పోరాడుతూనే ఉండింది.
ప్రజల పక్షాన నిలబడినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసు, అక్రమ అరెస్టు చేయటం జరిగింది. వీటన్నిటిపై రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే, రూరల్ నియోజకవర్గ in charge, Telugu Desam party in-charge Sridhar Reddy గారు అన్ని కార్యక్రమాలు విజయం చేయడం విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలారా ఆలోచించండి, నిత్యం మీ అందుబాటులో ఉండేటువంటి ఎమ్మెల్యే, మీకు దగ్గరగా ఉండేటువంటి ఎమ్మెల్యే, మీకు ప్రతి నిమిషం మీతో పాటు ఉండే ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కావాలన్నా, శ్రీధర్ రెడ్డి గారు కావాలన్నా, ఎక్కడో బంగ్లాలో కూర్చొని పై మిద్ది మీద కూర్చుంటే గోడ గేటు కాడ కుక్కలు ఉంటాయి, తర్వాత ఇంకొక మనుషులు ఉంటారు, సెక్యూరిటీ గార్డులు ఉంటారు, బడా బడా నాయకులు ఉంటారు. నాలుగు వ్యవస్థల్ని దాటిపోయే ఎమ్మెల్యే కావాలన్నా మీరు ఆలోచించాల్సిన అవసరం ఈరోజు ఆసన్నమైందని, రాబోయే రోజుల్లో ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకి యథావిధిగా అభివృద్ధి సంక్షేమం రావాలన్నా, రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా, రాష్ట్రం అగ్రగామి రాష్ట్రంగా కావాలన్నా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి, రూరల్లో శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గిరిధర్ రెడ్డి గారికి నమస్కారం తెలియపరుస్తూ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.